అక్కడ ఇస్తే టోకెన్ ఇస్తారు.
చేయండి అని చెప్పాను.
ఇదే ఏడ ఏడ
డెబ్బై సెంట్లు ఇచ్చారు. అంటే శ్రీకృష్ణ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళకి కృష్ణా నిర్మాణం కొంచెం అవన్నీ చూసి పరిశీలించి వాళ్ళకి పర్మిషన్ లేదంట. విద్యుత్ శాఖ వాళ్ళు జస్ట్ ఖాళీగా ఉందంటే పర్మిషన్ కార్పొరేటర్లు కూడా వచ్చారు. కార్పొరేటర్లు కూడా వచ్చారు. కౌన్సిల్ అయిపోయి ఇప్పుడు ఆర్టీఓ నుంచి కలెక్టర్ ఆఫీస్లో ఉందంట ఫైల్ కన్స్ట్రక్షన్. అది కౌన్సిల్ తీర్మానం పాస్ అయింది. అక్కడి నుంచి మీకు ఫైల్ కార్పొరేటర్లు అందరూ వచ్చారు.
A D survey,
copy xerox.
A D survey. Okay.
ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ యాదవులంతా మన ప్రకాశం జిల్లాకు సంబంధించి యాదవులంతా ఎప్పటి నుంచో కళ్యాణ మండపానికి, యాదవ భవనానికి గత ప్రభుత్వాలు అనేక ఎమ్మెల్యేలు, మినిస్టర్ గారికి అంత ఎంతోమందికి అర్జీలు ఇచ్చుకుంటే గత ప్రభుత్వంలో నెల్లూరు సర్వే నంబరు డెబ్బై ఎనిమిది బై ఒకటిలో డెబ్బై సెంట్లు శ్రీకృష్ణ కళ్యాణ మండపం మరియు యాదవ భవన్కి అప్పటి ఎమ్మెల్యే గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి మేమంతా యాదవులంతా పోయి ఆయన్ని అర్జించి అర్జీ ఇచ్చి వేడుకున్నాం. అప్పుడు ఆయన మాకు ఏ రకంగా ప్రణాళిక మేము మాట్లాడుకునే సందర్భంలో గత ఐదు రోజులు ఆరు రోజుల క్రితం జూలై ఇరవై ఒకటి ఇరవై ఒకటి సేమ్ అదే డెబ్బై సెంట్లో ఒక నలభై సెంట్లలో ఒక విద్యుత్ సబ్స్టేషన్, ఇండోర్ సబ్స్టేషన్కి గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు శంకుస్థాపన చేయటం జరిగింది. మేము యాదవ సోదరులందరూ మేము మేము ఫీల్ అవ్వటం ఏంటంటే, అది మంచి, అది ఏదైతే అక్కడ గతంలో మాకు యాదవ కళ్యాణ మండపానికి కౌన్సిల్ తీర్మానం అయినట్టుగా ఆ ఫైల్ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చింది. ఇదంతా కూడా ఆ అధికారులకి సమాచారం లేదు. కరెక్ట్ అయిన సమాచారం మరి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మంత్రి గారికి ఇవ్వలేదని మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా కూడా వన్స్ ఒక సామాజిక వర్గానికి కళ్యాణ మండపానికి అదేవిధంగా యాదవ భవనానికి కేటాయించిన స్థలాల్లో ఒక విద్యుత్ ప్రభుత్వం సంబంధించిన విద్యుత్ సబ్స్టేషన్లకి మళ్ళా శంకుస్థాపన చేస్తారని ఎవరు అనుకోరు కాబట్టి ఎవరు ఊహించం. ఇది కేవలం మేము ఎవరైతే విద్యుత్ అధికారులు సమాచారం లేవని అనుకుంటున్నాం. దయచేసి ఎవరైతే మంత్రి గారు కానీ స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, రవికుమార్ గారు మా అభ్యర్థుల్ని మన్నించి ఏదైతే మేము ఎప్పటి నుంచో మా చిరకాల కళ అది మూడు దాదాపు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పైచిలకు యాదవ సామాజిక వర్గం ఉన్నాం. దానికి సంబంధించి మూడు లక్షల పైగా ఉన్నాం. మా అందరికి కూడా ఎప్పటి నుంచో మేము కోరుకుంటున్నటువంటి యాదవ కళ్యాణ మండపం, అదేవిధంగా యాదవ భవనానికి మేము పెట్టుకున్న అర్జీని పరిశీలించి ఏదైతే ఇప్పుడు శంకుస్థాపన చేశారో ఆ వారికి వేరే సాటి కేటాయించి ఆ స్థలాన్ని మాకు కేటాయిస్తే త్వరలో మేమందరం కూడా దాన్ని నిర్మాణానికి పూనుకుంటాం. దీని మీద మా కమిటీ వారు మళ్ళీ కూర్చొని మాట్లాడుకున్న తర్వాత స్థానిక శాసనసభ్యులు గారిని అదేవిధంగా మంత్రి గారిని కూడా త్వరలో కలుస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ప్రధాన కార్యదర్శి మన కటారి శంకరన్న గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు యాదవ భవన్కి స్థలం లేదని అప్పటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అర్జీ ఇవ్వగా వారు దాన్ని మున్సిపాలిటీకి చెప్పడం, కార్పొరేషన్కి, కార్పొరేషన్ అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సిఫార్సు చేశారు. అది ఏంది ఆ స్థలం వివరాలు కనుక్కోమని. అది పెల్లూరు గ్రామంలోని పంతొమ్మిదో డివిజన్లో డెబ్బై ఎనిమిది బై ఒకటి సర్వే నెంబర్లో డెబ్బై సెంట్ల స్థలము ఉంది. అది ఎన్ఎస్పికి సంబంధించింది. వాళ్ళు క్లియర్గా పబ్లిక్ యూస్ కని అలాట్ చేసిన స్థలము. అది రెవెన్యూ వాళ్ళు కూడా తేల్చి ఇది పబ్లిక్ యూస్ స్థలము, మీరు ఇచ్చుకోవచ్చు ఎవరికైనా అంటే మున్సిపాలిటీ వాళ్ళు కౌన్సిల్కి దానికి తీర్మానం చేయడం జరిగింది. అప్పటి మా యాదవ్ కార్పొరేటర్స్ మొత్తం తొమ్మిది మంది దాకా దీనికి మద్దతుగా నిలబడి కౌన్సిల్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని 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 బేస్ చేసుకొని మా నాయకులు కటారి శంకర్రావు గారు కానీ యాదవ్ పెద్దలు, స్థానిక నాయకులు అందరం కలిసి కూడా ఆ స్థలాన్ని బాగు చేసుకొని అక్కడ మట్టి తోలి అక్కడ ఇది మాకు యాదవ్ భవన్కి అలాట్ చేసే స్థలం అని కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకొని కూడా వచ్చిన సందర్భం జరిగింది. మరి ఇది స్థానిక ఎమ్మెల్యే గారికి ఏదైనా సమాచార లోపం వల్ల జరిగిందేమో తెలియదు కానీ దాన్ని మొన్న ఇరవై ఒకటో తారీఖు సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేశారు. దీని మీద మేమందరం కూడా స్థానిక నాయకులు అందరం కూడా మాట్లాడుకొని దీన్ని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. త్వరలోనే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మా పెద్దలు మేమందరం కూడా కలుస్తాం. అది మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గతంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా స్థానిక యాదవులకి ఎక్కడ కూడా యాదవ భవన్ లేదు, ఒక కళ్యాణ మండపం లేదు. గతంలో ఇచ్చిన స్థలం కూడా దెబ్బల రోడ్లో ఇస్తే అన్నీ కూడా వివాదాలమయంగా ఉంది. ఇవన్నీ వద్దని గత ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు బాలినేని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మా పెద్దలు మేమందరం కూడా తెలియజేయగా ఈ స్థలాన్ని అలాట్ చేశారు. ఈ స్థలాన్ని ఎలాగ ఇస్తే మేమందరం కూడా కమిటీగా ఏర్పడి ఆ స్థలంలో ఒక యాదవ భవన్ నిర్మించుకొని, ముఖ్యంగా యాదవ విద్యార్థులు చుట్టూ సుదూరమైన ప్రాంతాల నుంచి కూడా యాదవ విద్యార్థులు అక్కడ ఉండి చదువుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే పేద యాదవులు కూడా అక్కడ కళ్యాణ కళ్యాణాలు చేసుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ స్థలాన్ని మాకు అలాట్ చేయాలి. ఏదైనా అధికారికంగా ఏమైనా కానీ ఇంకా ఏదైనా లోపాలుంటే అవన్నీ కూడా మీరే సరిచేసి పూర్తిగా మా యాదవ సంఘానికి దాన్ని అలాట్ చేస్తే దాంట్లో మేము యాదవ భవనం నిర్మించుకుంటామని కూడా అఖిల భారత.